అందరికీ నమస్కారాలండి. ఈరోజు బీవీఎంఎస్ స్కూల్లో నవాబ్పేటలో ఓల్డ్ స్టూడెంట్స్, I think ఎన్ని సంవత్సరాలమ్మా, యాభై ఏళ్ల క్రితం ఈ స్కూల్లో చదివిన టెన్త్ క్లాస్ ఓల్డ్ స్టూడెంట్స్ మహిళలందరూ ఇక్కడ కలవటం జరిగింది.
Seventy five యాభై సంవత్సరాలు సార్.
నన్ను గౌరవనీయులైన కృష్ణయ్య గారు, వారి మిస్సెస్ అరుణ, ఒకసారి మినిస్టర్ గారు కూడా వస్తే బాగుంటుంది అంటే నేను కూడా రావటం జరిగింది.
హ్యాపీ
వారందరూ యాక్చువల్గా ఈ స్కూల్ డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతో కొన్ని ప్రపోజల్స్ ఇచ్చారు. వారు ఏ ప్రపోజల్స్ ఇచ్చారో అవన్నీ కూడా రాబోయే త్రీ ఇయర్స్లో, అంటే ఈ స్కూల్ని నెల్లూరులో మొత్తం పదిహేను హై స్కూల్స్ ఉన్నాయి. పదిహేను హై స్కూల్స్ని విఆర్ హై స్కూల్ తరఫు విఆర్ హై స్కూల్ లాగా ఏదైతే విఆర్ హై స్కూల్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో చేసామో అదే స్టాండర్డ్లో చేయడానికి ఆల్రెడీ ప్రణాళిక రచించి దానికి కావాల్సిన ఫండ్స్ కూడా ఎవరైతే వ్యాపారవేత్తలు ఉన్నారో వాళ్ళందరూ నేను రిక్వెస్ట్ చేశాను. ఒక్కొక్కరికి ఒక్కో స్కూల్ ఇచ్చాను. వాళ్ళు స్కూల్ టేకప్ చేశారు. వాళ్ళు యాక్చువల్గా ఇంజనీర్లకు ఇచ్చి డిజైన్లు చేయించుకుంటున్నారు. కొన్ని స్కూల్స్ అయితే స్టార్ట్ చేశారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆయన ఆర్ఎస్ఎస్ స్కూల్ స్టార్ట్ చేశారు. అదేవిధంగా మన ఎంపీ బీదా మస్తానయ్య గారు స్టార్ట్ చేశారు. అదేవిధంగా ఎన్సీసీ వాళ్ళు స్టార్ట్ చేశారు. అదేవిధంగా డిఎస్ఆర్ గ్రూప్ సుధాకర్ రెడ్డి వాళ్ళు అయితే రెండు ఫ్లోర్లు స్లాబులు ఇరవై ఐదు వేలు చదరపడుగులు కొత్త చేశారు. మరొక ఇరవై ఐదు వేలు కూడా వేస్తున్నారు. ఈ విధంగా నెల్లూరులో ఉన్న పదిహేను స్కూల్స్ని ఖచ్చితంగా విఆర్ హై స్కూల్ కంటే బెటర్గా చేయాలని వాళ్ళకి చెప్పాను. ఖచ్చితంగా ఈ స్కూల్ కూడా చేస్తాను. ఎవరైతే మహిళలు ఈరోజు యాభై సంవత్సరాల క్రితం చదివి మళ్ళీ ఈ స్కూల్కి వచ్చి నిజంగా వాళ్ళందరినీ నేను అప్రిషియేట్ చేస్తున్నా.
Sixty eight members sir
ఆ స్కూల్ ఆ అరవై ఎనిమిది మంది స్కూలుని మర్చిపోకుండా మళ్ళా తిరిగి రావటం అంటే నిజంగా ఇదే విధంగా అన్ని స్కూల్స్లో కూడా చదివిన వాళ్ళు ఎవరైతే చదివారో వాళ్ళందరూ ఆ స్కూల్ని మర్చిపోకుండా వచ్చి వాళ్ళ వంతు సహాయం చేయాలి.
school మర్చిపోయినా.
సహాయం అంటే డబ్బులే కాదు, సలహాలు సూచనలు ఇచ్చి చేస్తే ఇంకా బాగా చేస్తాను. నెల్లూరులో నెల్లూరు స్కూల్స్ని నెల్లూరు స్కూల్స్ని భారతదేశంలో వన్ ఆఫ్ the స్కూల్స్గా చేయాలని నా కోరిక. ఎందుకంటే నేను ఈ ఫీల్డ్ నుంచి వచ్చాను కాబట్టి అందుకే అది టేకప్ చేశాం. సో ఈరోజు ఇక్కడికి వచ్చిన మహిళలందరినీ నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. Thank you, thank you.
Thank you sir.